ఆయన మన జిల్లా నుంచే పోటీ చేయాలి. మన జిల్లాలో ఎక్కడి నుంచి పోటీ చేసినా భారీ మెజారిటీతో గెలిపిస్తామని 2025 ఎన్నికల ముందు జిల్లా ఓటర్లలో ఉన్న అభిప్రాయం. తన నియోజకవర్గం పిఠాపురం ఒక్కటే చూస్తూ జిల్లాకు అన్యాయం చేస్తున్నారా? నిజంగా అన్యాయమే జరుగుతుందా అంటే నిజమనే చెప్పుకుంటున్నారు జిల్లా ప్రజలు. ఆయన కేంద్రంలో ప్రాతినిధ్యం వహించటం జనసేన కేడర్లో ఉత్సాహం, జిల్లా ప్రజలకు మాత్రం జిల్లాను అభివృద్ధి చేయడం లేదని ప్రజలు అసంతృప్తిలో ఉన్నారా? అసలు జిల్లాలో ఏం జరుగుతుంది అనే అంశంపై గ్రౌండ్ లెవెల్లో సేకరించిన వివరాలతో YNC ప్రత్యేక కథనం.
రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామన్న నినాదంతో 2024 సాధారణ ఎన్నికల్లో కూటమి పార్టీ అధికారం చేపట్టింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా 26 జిల్లాలను అభివృద్ధి పథంలో నడిపించాలనే సంకల్పంతో ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క మంత్రిని నియమించటం అందరికీ తెలిసిన విషయమే. చారిత్రాత్మక ఆధ్యాత్మికతకు కేంద్రం పిఠాపురం. పిఠాపురం నుంచి పోటీ చేసి గెలుపొందిన తరువాత డిప్యూటీ సీఎంగా, వివిధ శాఖల్లో మంత్రిగా పవన్ కళ్యాణ్కు కేబినెట్లో స్థానం దక్కటంతో రాష్ట్రం నుంచే కాకుండా తనకున్న ఇమేజ్తో కేంద్రం నుంచి నిధులు తీసుకువచ్చి జిల్లాను అభివృద్ధి చేస్తారని పార్టీలకు అతీతంగా జిల్లా ప్రజలందరూ అదృష్టంగా భావించారు. జనసేన కేడర్లో అయితే ఆనందానికి అవధులు లేవు. బీజేపీకి మిత్రపక్షంగా ఉన్న జనసేన పార్టీ పొరుగు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో తనదైన శైలిలో ప్రచారం చేయటం, గెలుపులో ఆయన పాత్ర కీలకం కావటంతో కేంద్రానికి పరిమితమయ్యారనే విధంగా జిల్లా అభివృద్ధిని పక్కన పెట్టారంటూ జిల్లా ప్రజల్లో ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల ముందు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పిన ఆయన ఎన్నికల తరువాత ఏ సభలో మాట్లాడినా పిఠాపురం నియోజకవర్గం గురించి ప్రపంచ స్థాయిలో చెప్పుకునే విధంగా అభివృద్ధి చేస్తానని చెప్పటం, అది నిజం చేసే విధంగా పిఠాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పాడాను ఏర్పాటు చేసి ఒక ఐఏఎస్ అధికారిని ప్రాజెక్ట్ డైరెక్టర్గా నియమించటం, అధికారం చేపట్టిన 9 నెలల్లోనే 100 కోట్ల రూపాయల వ్యయంతో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి కేవలం పిఠాపురం నియోజకవర్గాన్నే అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారే తప్ప కాకినాడ జిల్లాపై దృష్టి సారించడం లేదంటున్నారు జిల్లా ప్రజలు. డిప్యూటీ సీఎంగా రాష్ట్రమంతటా అభివృద్ధి చెయ్యాలి గాని ఆయన తన ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో మాత్రమే ప్రత్యేకంగా అభివృద్ధి చేయటం మంచిదే గాని జిల్లా అభివృద్ధిని మర్చిపోవటం ఏమిటంటూ జిల్లా ప్రజలు అంతర్మథనంగా చర్చించుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ నియోజకవర్గ ఎమ్మెల్యే కాదని డిప్యూటీ సీఎం హోదాలో ఉండటంతో పాటు జిల్లా నుంచి మంత్రి స్థానం దక్కించుకున్న ఆయన జిల్లా మొత్తాన్ని అభివృద్ధి చేయాలంటూ కోరుతున్నారు జిల్లా ప్రజలు మరియు ఆయన అభిమానులు. ఆయన పిఠాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ జిల్లాను కూడా అభివృద్ధి చేయాలని కోరుతున్న ప్రజల ఆకాంక్షను నెరవేరుస్తారో లేదో వేచి చూద్దాం.